ఉత్తనూరు ఉత్తనూరు ఉండదు పేరు అవునా? ఉత్తనూరు ఉత్తనూరు కొట్టాలా?
మధ్య లేపుతామా?
రెండు ఎదురు
ఒకటి ఒకటి గుంజుతుంది, ఇంకోటి
యూట్యూబ్ లాగా గుంజే కదా
ఒక దుబ్బేది ఉంది ఇక్కడ.
ఎడ్ల జత చిన్నగా అన్న వచ్చిండు. మహాదాత అయినటువంటి సార్ కొంచెం తొందరగా రండి సార్, ఎద్దులు బయలుదేరుతున్నాయి. మహాదాత అయినటువంటి పులపూర్తి శ్రీనాథ్ అన్న గారి చేతుల మీదుగా ఎడ్ల జత యజమానికి సిరి సన్మానం. రండి, నిలబడండి, మీరు ఒకటి నిలబడండి తొందరగా. సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి. Big class. మహాదాత ఒంగోలు గడ్డి రైతు సంబరాల నిర్వాహకులైనటువంటి గౌరవ పెద్ద కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే, thank you అన్న.
వచ్చింది. ఏమా
వస్తుంది సౌండ్ ఎక్కి.
ఇది ఎదురితే సౌండ్ వినపడుతుంది అన్న. ఇది ఎదురితే సౌండ్ వినపడుతుంది.
నా గౌరవం తీసే నువ్వు డ్రాలో ఇరవై ఆరవ జత అయినటువంటి మలక నాగేష్ గారు, చంద్రబండ గ్రామం, రాయచూర్ రాయచూర్ జిల్లా, కర్నాటక రాష్ట్రం అండి.
వాట్సాప్ చేస్తాను అర్థం కొట్టడానికి వస్తుంది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రాయచూరు రాయచూరు ఉండదు.
భరత
ఈ జత శివ జత అని నాలుగు పళ్ళ విభాగంలో చిన్న శివ జత. ఈ జత రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డ్రాలో ఇరవై ఏడవ జత క్రాస్ చేసుకోవడం జరిగిందండి. ఎం రామకృష్ణారెడ్డి గారు పైపాడు గ్రామాన్ని కమాండ్, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు లద్దగిరి వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా వారు చివరి జత వారు క్రాస్ చేసుకోవడం జరిగింది. ఆ జత పోటీ నుంచి వైదొలగడం వల్ల ఈ జత చివరి జత అండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఏం అయినా ఎట్లా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
భరత చూడరా నువ్వు.
ఇదే దాంతో ఏం చూస్తావు చూస్తావు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నమస్తే సార్.
ఊపిరి పోతున్నాడు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అది చూడు ఎట్లా వస్తుంది. వాడు చేసింటాడు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
గుడ్డాడే.
పన్నెండు పద్ పదకొండు నలభై ఐదు.
వేరే తెలంగాణ రాచి
ఇంకా పోవాలి, ఆరో స్థానం అంట.
ఎవరు
నెక్స్ట్ ఎట్లుంటావు?
ఎవరు కొడుకు చెప్ప.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఉపవాసం ఉంటారు కదా, అయినా స్వాములు ఉపవాసం. ఇక్కడ బలమైన ఇక్కడ
పదవ రౌండ్ మూడు వేల ఫీట్ల దూరాన్ని మలక నాగేష్ గారు చంద్రబండ గ్రామం కర్ణాటక రాష్ట్రం వారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి.
అది అయ్యప్ప పాలేసి పోస్తుంది.
అయ్యప్ప మళ్ళీ అది బాగా స్వామి మళ్ళీ అది
కాదు పోతుండ్రు.
నేనే కదా అదే అనేది నేను. తాగుమూడు తగిరికుంటు తాగుముట్ట తగిరికుంటూ పోతాయి. తాగుముడితే పక్కన అవుతుంది అది.
నడిస్తే మాత్రం పోతుందా?
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చూద్దాం.
అది
సమయం ఐదు నిమిషాలు.
ఆడపండి ఎక్కుతుంది ఎత్తులకి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామం, నంద్యాల జిల్లా వారి యొక్క జత కన్నా నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు.
రాకెట్ల రామచంద్ర హాయ్. మొత్తం ఈ జతతో నాలుగు విభాగం పోటీలు ముగుస్తాయండి. ఈరోజు మళ్ళీ ఆరుపల్ల విభాగం పోటీలు. ఆరుపల్ల విభాగంకి మొత్తం పదకొండు జతలు వచ్చాయి. ఈ జత అయిపోయిన తర్వాత నాలుగు ఆరుపల్ల విభాగం పోటీలు. మొత్తం ఆరుపల్ల విభాగాన్ని పదకొండు జతలు వచ్చాయి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
రమేష్ యాదవ్ గారు హాయ్.
సమయం మూడు నిమిషాలు.
హలో, యాది ఈడ ఇద్దరు కాడ ఐదు రౌండ్ వస్తుంది.
పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు.
ఐదవ స్థానంలో కొనసాగాలంటే పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసి ఇరవై ఒక్క అడుగు అరంగులమని. మీరు వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్.
నెక్స్ట్ మరి ఉండవా?
పదహైదవ రౌండ్ పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
నాలుగు బళ్ళు ఇది లాస్ట్ నెక్స్ట్.
బాబు రెండు ఒకటో.
లాస్ట్ అంట. మరి నెక్స్ట్ రెండో బండ.
నలభై ఐదు సెకండ్లు,
కృష్ణ.
నలభై సెకండ్లు,
గెలుసా.
ముప్పై సెకండ్లు,
ಹಾಗೆ ಎರಡು
దాని గెలుసు.
ఇరవై సెకండ్లు.
ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు.
దాని గొలుసు దాని కట్ట ఎట్లా గుంజుతుంది కదా.
ఈ జత లాగేటువంటి మొత్తం దూరం పదహైదు పట్టెలు పూర్తి చేసి నూట ఇరవై ఐదు అడుగుల దూరం లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ బహుమతి కూడా అందుబాటులో లేదండి. ఆ యొక్క మొదటి.